ఫ్రెండ్స్, జగన్ కి బిగ్ షాక్, YCP టాప్ నేత అరెస్ట్. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో అయితే మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా YCP టాప్ నేత ఎవరు అరెస్ట్ చేయబోతున్నారు, ఎందుకంత జగన్కి బిగ్ షాక్ అనే విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం హయాంలో జరిగిన అవినీతిపై చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగానే ఇప్పటికే పలువురు మాజీ మంత్రులతో పాటు ఎమ్మెల్యేలు, ఎంపీలపై కేసులు నమోదు చేసి విచారణ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో తాజాగా మరో మాజీ మంత్రిపై పోలీసులు కేసు నమోదు చేశారు. గత ప్రభుత్వం హయాంలో కోట్ల విలువైన క్వార్ట్జ్ దోపిడీ చేశారని ఆరోపణలు రావడంతో మాజీ మంత్రి కాకాని సహా ఏడుగురిపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. పొదలకూరు మండలం తాటిపర్తిలో రుస్తు మైన్స్ లీజు ముగిసినప్పటికీ అక్రమంగా క్వార్ట్జ్ తరలించారని అతనిపై ఫిర్యాదులు అందాయి. దీంతో ఆయనపై 120B, 447, 127, 379, 220, 506, 129తో పాటు ఎక్స్ప్లోజివ్ సబ్స్టెన్స్ యాక్ట్ కింద కేసులు నమోదు చేసి ఇందులో మాజీ మంత్రి కాకాని A4గా చేర్చారు. ఈ విషయం తెలుసుకున్న జగన్మోహన్ రెడ్డి అయితే తీవ్ర షాక్లో గురయ్యారు. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆల్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.